అందరికీ నమస్తే. ముందుగా Sri bala bheema news ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. నేను మీ జర్నలిస్ట్ నరేష్ కుమార్. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన సొంత నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని ఓడించేందుకు బీఆర్ఎస్ పార్టీ విశ్వ ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంది. అందులో భాగంగానే మున్సిపల్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ఓడించేందుకు కూడా బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం ఒక ఇన్ఛార్జిని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఇన్ఛార్జ్ పాలనలో కొడంగల్ మున్సిపల్లో పన్నెండు వార్డులకు గాను పన్నెండు మంది అభ్యర్థులను ఏర్పాటు చేసి వారి చేత నామినేషన్లు వేయించడం అయితే జరిగింది. సో ఈరోజు నామినేషన్ల ఉపసంహరణకు చివరి తేదీ కావడంతో అభ్యర్థులందరికీ కూడా మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి తానే స్వయంగా మున్సిపల్ కేంద్రానికి వచ్చి రిటర్నింగ్ అధికారులకు అభ్యర్థుల సమక్షంలో పత్రాలు అయితే అందివ్వడం జరిగింది. చిట్ట చివరికి ఏం జరిగిందో తెలియదు, కానీ బీఆర్ఎస్ పార్టీకి అయితే బిగ్ షాక్ అయితే తగిలిందని మనం చెప్పవచ్చు. బీఫామ్లు అందించిన మరుక్షణమే ఏడవ వార్డు నుంచి అభ్యర్థిగా పోటీ చేసిన మాజీ సర్పంచ్ రమేష్ బాబు తన నామినేషన్ ను ఉపసంహరించుకోవడం హాట్ టాపిక్ గా మారింది. వీరితో పాటు ఒకటో వార్డు నుంచి చాకలి అశోక్ కూడా తన నామినేషన్ పత్రాన్ని విత్డ్రా చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఆరవ వార్డులో పోటీ చేస్తున్నటువంటి డాక్టర్ నవాజ్ స్వయంగా అంటే అక్కడి నుంచి కేడిపి కొడంగల్ డెవలప్మెంట్ ఫోరం తరపున అక్కడ ఉన్నటువంటి ఒక వ్యాపారవేత్త పోటీ చేయడంతో మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి ఆ వ్యాపారవేత్తకు మద్దతుగా తెలిపి ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకునికి తన నామినేషన్ పత్రాన్ని విత్డ్రా చేసుకో అని చెప్పినందుకు, తాను విత్డ్రా చేసుకున్నందుకు ఇక్కడ ఉన్నటువంటి మాజీ ఏడవ వార్డు నుంచి నామినేషన్ వేసినటువంటి అభ్యర్థి మాజీ సర్పంచ్ రమేష్ బాబు కూడా తన నామినేషన్ పత్రాన్ని విత్డ్రా చేసుకున్నట్లు కూడా మనకు విశ్వసనీయ సమాచారం. అంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీలో ఒక అభ్యర్థిని వద్దన్నందుకు మరో అభ్యర్థి తన నామినేషన్ పత్రాన్ని విత్డ్రా చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఒకటో వార్డు అభ్యర్థి కూడా తను కాంగ్రెస్ పార్టీకి లొంగిపోయి మరి ఇతర కారణాలను రకరకాల రూమర్స్ అయితే వారిపైన వస్తా ఉన్నాయి. అసలు బీఆర్ఎస్ పార్టీకి అసలు బీఆర్ఎస్ పార్టీ ఎజెండా ఏమిటి, వాళ్ళు ఏ విధంగా ముందుకెళ్తున్నారు, కాంగ్రెస్ పార్టీని ఢీకొట్టే సత్తా బీఆర్ఎస్ పార్టీకి ఉందా, అసలు అభ్యర్థులు ఏ విధంగా ప్రజల్లోకి వెళ్తా ఉన్నారు అని స్పష్టంగా మాజీ ఎమ్మెల్యే కానీ ఇన్ఛార్జీలు కానీ హామీలు ఇచ్చినప్పటికీ కూడా వాళ్ళు ప్రజల్లో ప్రజాదరణ పొందలేకపోతున్నారని కూడా ప్రజలు చాలా బహిరంగంగా చెప్పుకుంటా ఉన్నారు. మరి ఇదంతా అసలు చివరి నిమిషంలో ముగ్గురు అభ్యర్థులు ఎందుకు తమ నామినేషన్ పత్రాలను ఉపసంహరించుకోవడం జరిగింది? ఇది బీఆర్ఎస్ పార్టీ వైఫల్యమా, ఇన్ఛార్జి వైఫల్యమా, ఎవరి వైఫల్యం కారణంగా ఈ విధంగా జరిగింది? అసలు వ్యాపారస్తునికి మద్దతు ఇవ్వడమే పట్నం నరేందర్ రెడ్డి చేసిన తప్ప అనే కోణంలో ప్రజలు చాలా బహిరంగంగా చర్చించుకోవడం జరుగుతూ ఉంది. మరిన్ని తాజా విశేషాల కోసం చూస్తూనే ఉండండి Sri bala bheema news channel. ధన్యవాదాలు.